నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం. దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. ప్రభునందు ప్రియులారా, దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోతారని రాయబడ్డది. నిజమే, ఈరోజు చాలామంది దేవుని మాటలను వినడం లేదు, దేవుడి మాటలకు వారు చెవి ఒగ్గడం లేదు. కానీ దేవుడు చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను, ఆ పాతాళం నుండి తప్పించడానికి నేనే మార్గమై ఉన్నానని చెప్తున్నారు. ఈరోజు చాలామంది ఏమండి హెచ్చరికలు చేస్తున్నా పట్టించుకోవటం లేదు. దుష్టులు పాతాళాన్ని దిగిపోతారు అని రాయబడ్డది. అయితే ఆ ఘోరమైన పాతాళమును, ఆ ఘోరమైన నరకమును తప్పించడానికి యేసు క్రీస్తు ప్రభువారు వచ్చారు. కాబట్టి ఈరోజు నువ్వు ఎంత ఘోరమైన పాపివైనా, ఎంత నీచమైన నీచుడిగా నిలబడుతున్నా, ఎంత నీచమైన కార్యాలు చేస్తూ ఉన్నా, నీకు ఒక శుభవార్త ఉంది. ఈరోజు ప్రభు దగ్గరకు వస్తే, నువ్వు మారు మనసు పొందగలిగితే, వాక్యమైన దేవుడు ఆయన రక్తంతో నిన్ను కడిగి, ఆయన వాక్యంతో నిన్ను కడిగి, ఆయన ఆత్మతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నీకు రక్షణ ఇచ్చి ఆ పరలోక రాజ్యాన్ని ఉచితముగా ఇవ్వాలని ఈరోజు పిలుస్తా ఉన్నాడు. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? నువ్వెంత ఘోరమైన పాపివైనా ప్రభు దగ్గరకు వస్తే రక్షణ ఉన్నది. కాబట్టి దుష్టులును దేవుని మరుచు జనులు పాతాళాన్ని దిగిపోతారని రాయబడుతుండగా నువ్వు ప్రభు దగ్గరకు వస్తే పరలోకానికి ఎక్కిపోయే బిడ్డగా నీవు ఉంటావు. పరలోకంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డగా నీవు ఉంటావు. గొప్ప బహుమానాలు పొందుకునే బిడ్డగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు వచ్చినట్లయితే దేవుడి ఆశీర్వాదాలు అన్నీ నీ సొంతమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం? యేసుక్రీస్తు ప్రభు మాటలు వింటూ ఇంకా పాపంలో ఉండిపోతే ఈరోజు విడుదల పొంది ప్రభు దగ్గరకు వచ్చి మారుమనసు పొంది రక్షణ పొందు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి రక్షించాలని కోరుకుంటూ ఆమేన్.